కష్టాలతో ఇబ్బంది పడుతున్నారా శత్రుబాధలు భూ వ్యవహారాలు అధికార సమస్యలు తొలగించి అదృష్టాన్నిచ్చే దేవత వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఐదు నుంచి జులై నాలుగవ తేదీ వరకు జరుగుతాయి అందువల్ల విశేషంగా భక్తుల కోసం మహాశివుని పరమ పావన పుణ్యక్షేత్రమైన అరుణాచలంలో సూర్యలింగం దగ్గర నిత్యాగ్ని ఆశ్రమంలో వారాహి హోమం నిర్వహిస్తున్నారు ఇందులో పాల్గొనాలి అనుకునే భక్తులు డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా లేదా స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు వారాహి మహా హోమంలో పాల్గొన్న వారికి ప్రసాదం కొరియర్ చేయబడింది ఒక పసుపు కొమ్ము పసుపు అమ్మవారి కుంకుమ డ్రై ఫ్రూట్స్ రక్ష కంకణాలు అరుణాచల స్వామివారి వారి పంపించబడుతుంది ఆ పసుపు పొమ్మును బీరువాలో డబ్బులు పెట్టుకునే చోట పెడితే ధనాభివృద్ధి కలుగుతుంది రక్ష కంకణాలు చేతికి ధరిస్తే ఆరోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది అమ్మవారి కుంకుమను ధరిస్తే సకల సమస్యల నుండి బయటపడవచ్చు పాల్గొనాలి అనుకునే భక్తులు ఈ నంబర్లను సంప్రదించండి అరుణాచలంలో మహా బారాహి హోమంలో పాల్గొని మీ కష్టాలన్నీ తొలగించుకోగలరు